మూసీ సుందరీకరణలో భాగంగా నదీ పరివాహక ప్రాంతాల్లో అధికారులు రెండో రోజు సర్వే నిర్వహించారు. నదీ గర్భంలోని నిర్మాణాలు, వాటి యజమానుల వివరాలు సేకరించి మార్కింగ్ చేశారు. నిర్వాసితులకు పునరావాసం కల్పించిన తర్వాతే మార్కింగ్ చేసిన ఇళ్లను తొలగిస్తామని అధికారులు స్పష్టం చేశారు. అధికారుల సర్వేలను అడ్డుకునేందుకు బాధితులు యత్నించగా కొద్దిసేపు ఉద్రిక్తత నెలకొంది.
మూసీ ప్రక్షాళన దిశగా అధికార యంత్రాంగం కసరత్తు వేగవంతం చేసింది. పరివాహక ప్రాంతాల్లో సర్వే చేసి నదీ గర్భంలోని ఇళ్లకు అధికారులు మార్కింగ్ చేశారు. పోలీస్, రెవెన్యూ, నీటిపారుదల సహా వివిధ శాఖల అధికారుల ఆధ్వర్యంలో సర్వే చేపట్టారు. మూసీ రివర్ బెడ్లోని ఇళ్లు, నిర్వాసితుల వివరాలు సేకరించారు. వారికి మరోచోట 2 పడక గదుల ఇళ్లు కేటాయించి పరిహారం చెల్లించాకే మార్కింగ్ చేసిన నివాసాలు తొలగిస్తామని స్పష్టం చేశారు. అప్పటి వరకు బాధితులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని తెలిపారు. సర్వేలో భాగంగా మార్కింగ్ ప్రక్రియను కొన్ని చోట్ల స్థానికులు అడ్డుకున్నారు. తమ నివాసాలు తొలగిస్తే ఊరుకోబోమని, ప్రభుత్వం ఇచ్చే 2 పడక గదుల ఇళ్లు వద్దని ఆందోళనకు దిగారు.
ఎఫ్టీఎల్ అది ఇది అని మేము ఇస్తాం ఇల్లు, మాకు ఏ స్కీములు అది ఆయన ఏదో మంచి చేస్తాడని ఎంచుకుంటే ఇగో ఇట్లా చేస్తున్నాడు. ఆయన అందరిని రోడ్ల మీదకి ఇడుస్తున్నాడు.
బహదూర్పురా నియోజకవర్గంలోని కిషన్ బాగ్, అసద్ బాబా నగర్, నందిముసలైగూడ ప్రాంతాల్లో రెవెన్యూ అధికారులు 5 బృందాలుగా ఏర్పడి సర్వే చేస్తూ మార్కింగ్ చేపట్టారు. గోల్కొండ రెవెన్యూ పరిధిలోని లంగర్ హౌస్ ప్రాంతంలో రెవెన్యూ అధికారులు సర్వే నిర్వహించారు. ఆశ్రమ్ నగర్లో మార్కింగ్ చేస్తున్న సమయంలో అధికారులను స్థానికులు అడ్డుకోగా నచ్చజెప్పి మార్కింగ్ చేస్తూ వెళ్లిపోయారు. హిమాయత్ నగర్, షేక్పేట్, మారేడ్పల్లి తహసీల్దార్ల ఆధ్వర్యంలో నదీ గర్భంలోని నిర్వాసితుల నిర్మాణాల వివరాలను అధికారులు అడిగి తెలుసుకున్నారు. బాధితులకు పునరావాసం కల్పించిన తర్వాతే చర్యలు తీసుకుంటామని హిమాయత్ నగర్ తహసీల్దార్ సంధ్యారాణి తెలిపారు. అన్ని అనుమతులు తెచ్చుకొని కష్టపడి కట్టుకున్న ఇళ్లను కూల్చేయడమంటే తమ బతుకులతో ఆడుకోవడమే అని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
రేవంత్ రెడ్డి సార్ ఇట్లా చేయడం దారుణం. మేము ఇంకా దాని మీద లోన్ కూడా తీసుకున్నాం, లోన్ బాకీ కూడా తీరలే. రేవంత్ సార్ కడతారంటే మేము మా అంత పెద్ద ఇల్లు ఎక్కడన్నా ఇస్తే మేము ఓకే. పేద జనాలతోనే ఆడుకుంటున్న పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి. గీడ ఎట్నో మేము కొన్నాం సార్, మాకు తెలియక కొన్నాం.
మొత్తం రిజిస్ట్రేషన్ ట్యాక్స్ కడుతున్నాము, లైట్ బిల్ కడుతున్నాము. ఇప్పటి నుంచి కాదు, 20 ఇయర్స్ నుంచి ఉంటున్నాము. ఇప్పటి వరకు మూసీలో నుంచి ఒక డ్రాప్ కూడా నీళ్లు రాలేదు. మరి ఎందుకు ఇరగొడుతున్నారు? ఎక్కడికి వెళ్ళాలి? మీరు డబుల్ బెడ్రూమ్ ఇస్తానంటున్నారు, ఎక్కడ ఇస్తున్నారు, ఏమి ఇస్తున్నారు? మాకేమైనా ఐడియా ఉందా? మీరు ముందు నుంచి చెప్పారా? మాకేమైనా నోటీసులు ఇచ్చారా?
गरीबों के घर तोड़ के ऐसा अच्छा कर रहे बोलते, क्या अच्छा कर रहे? एक एक घर में चार चार छह छह फैमिली है, चार चार छह छह फैमिली को खाली दो डबल बेडरूम देते बोलते, कैसा होता? नौकरी इधर करते, गांव में उधर जाके रहते बोलते, कैसा होता?
Of all, they are using the word illegal. How it is illegal when we have registered documents, we are paying tax, We are paying electricity bill, we have tap water. Everything is provided by the government. He want to hide the 6 guarantees which he has promised to the people of Telangana. He is not able to provide those guarantees.
Chaderghat, Shankar Nagar Musi నది పరివాహక ప్రాంతాల్లో పోలీస్ బందోబస్తు మధ్య అధికారుల సర్వే సాగింది. చైతన్యపురి ఫణిగిరి కాలనీ, న్యూ మారుతీనగర్, సత్యనగర్లో సర్వేకు వచ్చిన పోలీసులు, రెవెన్యూ అధికారులతో స్థానికులు వాగ్వాదానికి దిగారు. రివర్ బెడ్లోని ఇంటి వివరాలు, యజమానుల వివరాలు నమోదు చేసే పత్రాలు చింపేశారు. మార్కింగ్ చేసేందుకు ఉపయోగించే ఎరుపు రంగును సిబ్బంది నుంచి యువకుడు లాక్కోవడంతో కాసేపు ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఇన్నేళ్లుగా నివాసముంటున్న తమ ఇళ్లను ఎందుకు తొలగిస్తారంటూ నిలదీశారు. చెరువుల్ని ఆక్రమించిన వారిని వదిలేసి పేదల ఇళ్ల వద్దకు ఎందుకు వస్తున్నారని మండిపడ్డారు. ప్రభుత్వం, అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
అతను రియల్గా తను చేయాలనుకుంటే ఏవైతే ఇల్లు ఉన్నాయో గులగొడుతున్నారో ఫస్ట్ వాళ్ళకు పరిష్కారం చేసి వాళ్ళకు సరైన సెట్లు చేసి వాళ్ళకు మన గవర్నమెంట్ తరఫున చేసిన తర్వాత ఇది ఒక ప్లాన్ అనేది సక్సెస్ చేయాలి.
మా ఇల్లు మాకు చాలు, మా ఇల్లు మాకొద్దు, మాకేమీ వద్దు.
వాడు మా ఇంటికి వచ్చిండు కానీ మేము వాళ్ళ ఇంటికి రాలేదన్న. రాలే, మేమే వచ్చినాం.
ఒక్క రూపాయి 2 రూపాయలు పోగేసుకొని కట్టుకుంటాము. మామూలుగా అయితే చేయలేదు కదా. గవర్నమెంట్ ఇస్తే మేము తీసుకోలే. గవర్నమెంట్
ఏం చేయాలి? మేము అందరం ఇక్కడ చేస్తే ఎక్కడ పోవాలి? కట్టుకున్నాం సార్. మా ఇల్లు ఏమైపోవాలి? మా పిల్లలు ఏం కావాలి? చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. మా పిల్లల పరిస్థితులు ఏంటి?
ప్రభుత్వ అధికారులకు కానీ ఎవరికే కానీ ఆ గవర్నమెంట్కే కానీ ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, ఇంటికి ఒక విషం బాటిల్ ఇవ్వండి సార్, మీకు దండం పెడతాం. మాకే డబుల్ బెడ్రూమ్లు వద్దు, మాకే కాంపెన్సేషన్ వద్దు, మాకేది వద్దు, మాకు ఒక ఇంటికి ఒక విషం బాటిల్ ఇవ్వండి. ఎన్ని కిలోమీటర్లు కావాలంటే అన్ని కిలోమీటర్లు తీసుకోండి, ఎన్ని ఎకరాలు కావాలంటే అన్ని ఎకరాలు తీసుకోండి. మా జీవితాలన్నీ దారపోసినాము ఇక్కడ.
పర్మిషన్లు ఎందుకు ఇచ్చారు? రిజిస్ట్రేషన్లు ఎందుకు చేశారు? జనానికి పనికిరాని ఇల్లు గవర్నమెంట్కి ఎందుకు పనికి రావాలి?
ఇళ్లు తొలగిస్తే సహించేది లేదని నిర్వాసితులు చెబుతుండగా పునరావాస చట్టం ప్రకారం బాధితులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు పరిహారం చెల్లించాకే నిర్మాణాలు నేలమట్టం చేస్తామని యంత్రాంగం స్పష్టం చేస్తోంది.